రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా మేడ్చల్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ మీడియా సమావేశం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, మైనర్లకు వాహనాలు ఇవ్వవద్దని సూచించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ కానిస్టేబుల్ పాట పాడి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. అంతకుముందు మేడ్చల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
మేడ్ అందరికీ శుభోదయం అండి. ఆ, నేను మధుసూదన్, ఆ, మేడ్చల్ ట్రాఫిక్ ఎస్హెచ్ఓగా పనిచేస్తున్నాను. నా పరిధిలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి ఆ, ఏమిటనగా, జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వము ఎరైవ్ ఎలైవ్ ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్నాము. క్షేమంగా వెళ్ళండి, క్షేమంగా రండి అనే ప్రోగ్రాంలో ఈరోజు మన ప్రజలందరికీ విజ్ఞప్తి, ఏదైతే ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అవి కూడా అందరికీ తెలియాలని, అందరూ పాటించాలని మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రమాదాలు జరగకుండా మన జరిగే ప్రమాదాలను తక్కువ చేయడానికి అందరూ రూల్స్ పాటించాలని కోరుతున్నాను. ముఖ్యంగా మన దగ్గర పాదచారులకు గౌరవం ఇస్తూ, పాదచారులు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు, రోడ్డు మీద నడిచి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాహనదారులు డ్రైవ్ చేయాలని కోరుకుంటున్నాను. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కూడా ఎవరైనా ఎదురున్న వాహనం వెళ్తున్నప్పుడు రోడ్డు క్రాస్ అయ్యే టైంలో మనం స్పీడ్ తగ్గించుకొని కూడా వాళ్ళు రోడ్డు క్రాస్ చేసిన తర్వాత వెళ్ళాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా టూ వీలర్స్ కూడా రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు హెల్మెట్ ధరించాలి. వెనక కూర్చున్న పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. ఎక్కడైనా ఎటువంటి మానవ తప్పిదాల వల్ల ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం నుండి బయటపడడానికి కూడా ఇవన్నీ సేఫ్టీగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఫోర్ వీలర్ కార్లో ప్రయాణించేటప్పుడు కూడా డ్రైవర్ ఒక్కడే కాకుండా సీటు బెల్ట్ పెట్టుకునేది, వాహనంలో ఉన్న నలుగురు ఐదుగురు ఉన్న ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సీటు బెల్ట్ పెట్టుకొని ప్రమాదం నుంచి తప్పించుకోవాలని, ప్రమాదాల బారిన పడకుండా, ప్రమాదాలు జరగకుండా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలని కోరుకుంటాను. అదేవిధంగా టూ వీలర్ వాళ్ళైనా, ఫోర్ వీలర్ అయినా, హెవీ వీలర్ అయినా ఎప్పుడైనా డ్రైవ్ చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వల్ల మనకు తప్పిదాలు జరిగే ప్రమాద అవకాశం ఉంది కాబట్టి చేయొద్దు. అదేవిధంగా డ్రంక్ డ్రైవ్, ఎప్పుడైనా డ్రైవ్ చేయాలనుకున్నప్పుడు తాగకుండా డ్రైవ్ చేస్తే ఎవరు మీ మీ ప్రాణాన్ని మీరు రక్షించుకున్నట్టు పక్కన ఉన్న వాళ్ళ ప్రాణాలు కూడా రక్షించినట్టు అవుతారు. ఈ విధంగా drunk drive, cell phone driving, two wheelers మీద కూడా ట్రిపుల్ రైడింగు, క్యా గూడ్స్ క్యారేజ్ వెహికల్స్ మీద ఓవర్ లోడింగు, ఓవర్ స్పీడు ఇలాంటి వయలేషన్స్ ఎవరు కూడా చేయకుండా మన నా పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ భారతదేశంలో మన రాష్ట్ర ప్రభుత్వంలో ప్రమాదాల బారి నుంచి ప్రమాదాల సంఖ్యను తగ్గియాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయాన్ని మన print media, electronic media, social media మిత్రులు.
హాయ్ ఫ్రెండ్స్, చాలామంది రోడ్లపైకి వస్తూ ఉంటారు. వాళ్ళ అవసరాల కొద్దీ హెల్మెట్లు వాడడము, అలాగే సీట్ బెల్ట్ వాడడము, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము అనేది ట్రాఫిక్ నియమాలు ఎలా ఉంటాయి అనేది ఒక పాట ద్వారా మీ అందరికీ వివరిస్తాను. మీరు క్షేమంగా ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఒక చిన్న పాట ద్వారా మీ అందరికీ వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చెయ్యరమాయన్నా, అవనిలోన మన ప్రాణం గొప్పది రోరన్నో, బ్రతుకు విలువను తెలుసుకొని రోడెక్కన్నా. ట్రాఫిక్ నియమం మానవ రక్ష, ట్రాఫిక్ నియమం మానవ రక్షది తెలుసుకోకుంటే నీ బలి శిక్ష. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చెయ్యరమాయన్నా. రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్లు ఫోన్లలో బిజీ ఉంటారు. ఏరు ఫోన్లతో చెవులను మూసి ప్రమాదాలను తెచ్చుకుంటారు. ఎడమ చేతేమో ఫోను వదులదు, ఒంటి చేతితో స్టీరింగ్ తిప్పలు. ఫోను మాటలలో మునిగిపోతారు, డ్రైవింగ్ ధ్యాసని మరిచిపోతారు. భుజము చెవులకు అద్దుకుంటారు, భుజము చెవులకు అద్దుకుంటారు, క్షణముల ప్రాణం తీసుకుంటారు. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చెయ్యరమాయన్నా. కోటరు బీరు విస్కిలి వేసి వాహనాలను నడపవద్దురా. మందు కిక్కుతో విర్రవీగుతావు, రోడ్డు మొత్తము నాదే అంటావు. ఇల్లు వదిలితే తిరిగి వచ్చేటి భరోసలేని రోజులు తమ్మి. కండ్ల ముందటే రక్తపు మడుగులు చూస్తూనే ఉంటాం శవాల కుప్పలు. తాగిన మత్తులో డ్రైవింగ్ చెయ్యకు, తాగిన మత్తులో డ్రైవింగ్ చెయ్యకు, యమలోకానికి దారులు వేయకు. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చెయ్యరమాయన్నా.
హెల్మెట్ వాడే వాహనదారుల గండాలెన్నో దాటిపాయరా. సీటు బెల్ట్ నీకు ప్రమాదాలలో పునర్జన్మనే ఇచ్చు సోదరా. నిదానమే నిన్ను అదుపులో ఉంచి క్షేమంగా నిన్ను ఇంటికి చేర్చురా. ఓవర్ స్పీడుతో ప్రయాణించకు, ట్రాఫిక్ సిగ్నల్ జంపు చేయకు. ప్రాణం పోతే తిరిగి రాదురా, ప్రాణం పోతే తిరిగి రాదురా, ప్రమాదాలకు దూరం ఉండరా. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా. అవనిలోన మన ప్రాణం గొప్పది రోరన్నో, బ్రతుకు విలువను తెలుసుకొని రోడెక్కన్నా. Thank you friends.